సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నీ జీవితంలో చీకటిలేగా, రాత్రిలేగా, ఏడుపుతోనూ కన్నీళ్లతోనూ దుఃఖముతో నీ రోజులు కొనసాగేయేమో. దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. ఉదయమున సంతోషము కలుగును. విశ్వాసముంచు, విశ్వాసముంచు. అమావాస్య తర్వాత పౌర్ణమి వచ్చునన్నది ఎంత సత్యమో, ఈ దుఃఖము తర్వాత నీకు సంతోషం కలుగుతున్నది అన్నది అంత వాస్తవం. నా దేవుడు ఈ దినచర్య అంతయు జరుగుతున్న దినములన్నిటను కృపచేత ఆనందముతో సంతోషముతో నింపి నడుపునుగాక. ఆమేన్.